సేంద్రియ వ్యవసాయంలో నాణ్యమైన పసుపు అంటే మనం గుర్తుకొచ్చేది మేఘాలయ పసుపు. ఆ మేఘాలయ పసుపు తన సొంత చేతులతో పండిస్తూ రాష్ట్రం మొత్తానికి అందజేస్తున్న మేడం గారి మాటల్లో ఆ పసుపు గురించి తెలుసుకుందాం. చెప్పండి మేడం, అది ఏంటి ఆ పసుపు యొక్క గొప్పతనం?
ఇగో ఇదేనండి మేఘాలయ పసుపు, చూసారా? ఇగో ఈ పసుపు తోటలోనే ఉన్నామండి. ఇదంతా మా పసుపు తోట. ఈ పసుపు తోటలోనే ఉన్నాము. ఇది మేఘాలయ పసుపు చూడండి. ఇగో కింద కూడా దుంపలు రెడీ అయ్యాయి. కింద కూడా దుంపలు రెడీ అయ్యాయండి. ఒక్కొక్క చెట్టు చూసారా నా ఎత్తుకు వస్తుంది. మేము దీన్ని మాత్రం మేల నాటామండి, మేల నాటాము. ఇప్పుడు వస్తుంది దుంప కూడా రెడీ అయింది. ఇగో మేము పండించిన పసుపు ద్వారా దాన్ని ఉడకబెట్టేసి ఆరబెట్టి చిన్న ముక్కలుగా కట్ చేసి మేము పౌడర్ పట్టిస్తున్నాము. పౌడర్ పట్టించి ఆ పసుపుని మేము సేలుకు పెడుతున్నామండి. చూడండి ఎంత మంచి వాసన ఉందో చూడండి ఒక్కసారి.
చాలా బాగుంది పసుపు క్వాలిటీ కూడా.
ఎందుకంటే నా స్వ అందరూ అనుకుంటారు కదా ఈమె ఒక్కటి ఇలా చేయగలుగుతుందా అని అనుకుంటారు. కానీ నేను ఒక్కదాన్ని ఎంతో కష్టపడి మా సారు నేను మాకు పని ఉన్నప్పుడు మేము వేరే మనుషులు పెట్టి చేపిస్తామండి. ఈ పసుపు వచ్చేసి మనకి ఇక్కడ రెండు ఎకరాలన్నర కూడా తీసుకున్నాము, అక్కడ వేస్తున్నాము. వేసి ఇప్పుడు ఈ పసుపు మీ అందరికీ నేను అందియాలన్న అందుబాటులో ఉంచా అందియాలన్న ఆలోచనతో అందుబాటులో ఉంచానండి. ఎవరికైనా కావాలనుకుంటే పృథ్వీరాజ్ పృథ్వీరాజ్ దేశీ నాటు విత్తనాలండి, మామూలు సంప్రదించవచ్చు. ఇది మేఘాలయ లాక్డౌన్ పసుపు. ఇళ్ళ కురకమిని శాతం ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుందట. మన దగ్గరకు వచ్చేసరికి ట్వెల్వ్ పర్సెంట్ ఉండదో ఉండదో కానీ మొన్న మాత్రం హన్మకొండలో మాత్రం పారంపర్య వైద్యులు మాత్రం దీన్ని టెస్ట్ చేశారండి. ఇది మాత్రం నైన్ పర్సెంట్ ఉందని టెస్ట్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను పండించిన పసుపు కదండి, నాకు చాలా హ్యాపీ ఈ పసుపు.